మనుషుల్లో ఆలోచించడం, కార్యకరణాలను గుర్తించడం, జ్ఞాపక శక్తి, ఊహించడం, పదాలు నేర్చుకోవడం వంటి విషయ గ్రహణ సామర్థ్యాలు క్షీణించడం చూస్తూనే ఉంటాం. తప్పులను చేస్తుంటాం. ఇది మనకే పరిమితం అనుకుంటే తప్పులో కాలేసినట్టే. మహామేధగా భావిస్తున్న కృత్రిమేధ సైతం విషయగ్రహణ క్షీణతకు గురవుతుంది. ఆశ్చర్యంగా అనిపించినా ఇదే నిజమేనని తాజా అధ్యయనం పేర్కొంటుంది. ముఖ్యంగా జబ్బుల నిర్ధారణలో పొరబడే అవకాశం ఉండటం సందేహాలను రేకెత్తిస్తుంది. కృత్రిమేధ వెల్లువతో ఆఫీస్ ఉద్యోగాలు మాయమవుతాయి. అంత సీనేమీ లేదు అనుకుంటే దీనికి కొన్ని పరిమితులు లేకపోలేదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఇలాంటి వాదోపవాదాలు చాలా కాలంగా నడుస్తూనే ఉన్నాయి. ఈ భయాలను, ఆందోళనలు తగ్గించే, అలాగే మరింత పెంచే కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. వయసు మీద పడుతున్న కొద్దీ మనుషుల్లో మాదిరిగానే ప్రముఖ ai మోడళ్లు, చాట్బాట్స్లోనూ విషయగ్రహణ సామర్థ్యం క్షీణిస్తున్న లక్షణాలు కనిపిస్తున్నట్టు బ్రిటిష్ మెడికల్ జర్నల్లో ప్రచురితమైన అధ్యయనంలో వెల్లడైంది. మరి ఇదేమీ అల్లాటప్పాగా తేల్చిన విషయం కాదు. జబ్బుల నిర్ధారణలో ఇప్పుడు వాడుకుంటున్న లార్జ్ లాంగ్వేజ్ మోడళ్లు, చాట్బాట్స్ను మాంట్రియల్ కాగ్నిటివ్ అసెస్మెంట్స్ పరీక్షతో పరిశీలించి మరీ గుర్తించిన సంగతి. ఇందులో ChatGPT 4, ChatGPT 4o, Claude 3.5, Gemini 1, Gemini 1.1 వంటి ప్రముఖ చాట్బాట్స్ పనితీరును విశ్లేషించడం గమనార్హం. ఒకింత ఆందోళన. ఇప్పటికే వైద్య రంగంలో ai టూల్స్ను విరివిగా వాడుకుంటున్నారు. ఇవి రోగుల రికార్డులను క్రోడీకరించడం, వారికి అనువైన చికిత్స ప్రణాళికలను రూపొందించడం, సిటీ స్కాన్లు, ఎక్స్రేలు, ఎంఆర్ఐల వంటి పరీక్షలను విశ్లేషించడం వంటివి చేస్తున్నాయి. ప్రయోగ పరీక్షల్లో మందుల రూపకల్పనలో ఖచ్చితత్వాన్ని పెంచడానికి, ఖర్చును తగ్గించడానికి ఇవి ఉపయోగపడుతున్నాయి. క్యాన్సర్ వంటి తీవ్ర జబ్బుల చికిత్సల్లోనూ దన్నుగా నిలుస్తున్నాయి. ai సహాయంతో పరీక్షలను విశ్లేషించడం ద్వారా తొలి దశలోనే జబ్బులను పట్టుకోవచ్చు, నిర్ధారించవచ్చు. అంతేకాదు, జబ్బు ముదురుతున్న తీరును అర్థం చేసుకోవడానికి, అవసరమైతే చికిత్సలను మార్చడానికి ai టూల్స్ ఉపయోగపడతాయి. ఈ నేపథ్యంలో తాజా అధ్యయనం కొంత ఆందోళన రేకెత్తిస్తుంది. అయితే దీన్ని పరిశోధకులు డిజిటల్ నమూనాలోకి మార్చడమే కాకుండా దీంతో కృత్రిమ మేధను పరీక్షించారు.